మూడవ శనివారం సందర్భంగా స్వచ్ఛాంధ్ర మనం ప్రతి ప్రోగ్రాంలో చేస్తున్నాం కాబట్టి ఈరోజు స్వచ్ఛ దివాస్లో దీంట్లోకి వచ్చేసరికి ఈ చెక్ ఈ వేస్ట్ అంటే ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా వీటి మీద అవగాహన ఉండాలి. ఏవైతే మన ఇంట్లో ఉండే ఈ ట్యూబ్ లైట్లు కానివ్వండి, ఇలాంటి వేస్ట్ ప్లాస్టిక్ మెటీరియల్ కానివ్వండి, వైర్లు కానివ్వండి, పనికిరాని చెత్త అంతా మన ఇంట్లో ఉంటుంది. వాటిని పారేసుకోలేము, ఉపయోగపడతాయి కదా అనుకుంటాం, ఉపయోగపడకపోయినా సరే ఎవరిని ఇవ్వడానికి కూడా మనకి ప్రాణం ఒప్పదు. కానీ మన మున్సిపల్ సిబ్బంది కనుక వాళ్ళు కనుక ఇస్తే చూడండి, ఇట్లాంటి కంప్యూటర్లు కానివ్వండి, ఇట్లాంటి ట్యూబ్లైట్లు కానివ్వండి, అలాగే టీవీ కానీ, ఇట్లా వేస్ట్ మెటీరియల్ ప్లాస్టిక్కి సంబంధించినవో లేకపోతే ఈ అలాగే మన ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ప్రతి ఒక్క గూడ్స్ కూడా, అంటే సెల్ ఫోన్లు ఉంటాయి, అవి కూడా అంటే మూడు నాలుగు ఉంటాయి, ఇవన్నీ వేస్ట్ పడి ఉంటాయి అనమాట. అవన్నీ కూడా రీసైక్లింగ్ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అంటే ఆ కెమికల్స్ అన్నీ కూడా ఇవన్నీ అదే మన కనుక పారేస్తే ఏమవుతాయి అంటే రీసైక్లింగ్ ద్వారా వాటి ఒక సిస్టమ్ ద్వారా దాన్ని చేస్తారు. అట్లాగే దాని గురించి నాలుగు మాటలు మన హెచ్ఎం గారు మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ పెట్టి వినండి.
ఆ, స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్రలో ఈ ఈసారి థీమ్ ప్రతి మూడో శనివారం మనకి కార్యక్రమం జరుగుతుంది. పోయినసారి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించండి అని జరుపుకున్నాం. అలాగే ఈ- ఈసారి ఈ నెల థీమ్ ఏంటంటే ఈ చెక్, అంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాలని మనం ఎలా డిస్పోజ్ చేయాలి. మనం ఇష్టం వచ్చినట్టు వాటిని ఇళ్ళ దగ్గరికి మనకి వస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళే కొనుక్కెళ్తారు. దానికి వాళ్ళు ఏమి ఇస్తారు, మహా అయితే ఒక కేజీ ఉల్లిపాయలు ఇస్తారు. కానీ మనం ప- పాడేసే ఆ బ్యాటరీలు కానివ్వండి, బల్బులు, సెల్ ఫోన్లు, ఇలాంటివి వాటిట్లో ఉండే చాలా విలువైన మూలకాలు ఉంటాయి. అందులో సిలికేట్స్ అని, క్వార్ట్జ్ అని, ఆ సర్క్యూట్ బోర్డులు, అవి చాలా విలువైనవి. వాటిని ఆ కొను మన దగ్గర కొనుక్కునే వాడికి కూడా తెలియదు వాటి విలువ. కానీ అలాగా అవి లేదా వాళ్ళకి ఇవ్వకుండా మనం భూమిలో పడేస్తే అది ఆ, ఆ పర్యావరణానికి చాలా నష్టం కలిగిస్తుంది. అందుమూలాన వాటిని సరి అయిన పద్ధతిలో మనం డిస్పోజ్ చేయాలి అనేసి ఆ, ప్రభుత్వం ఈసారి ఈ ప్రోగ్రాం నిర్వహించింది. వీటిని మన మున్సిపల్ ఆ, కమిషనర్ గారు కొన్ని కొన్ని చోట్ల వీటిని సేకరణకి సెంటర్స్ లాగా పెట్టారు. వీటిని అక్కడ తీసుకెళ్ళిస్తే వాళ్ళు సరైన పద్ధతిలో దాన్ని వేస్టేజ్ కింద మారుస్తారు. అప్పుడు అది మన పర్యావరణానికి నష్టం కలిగించదు, అందులో ఉండే వి- విలువైన వాటిని మళ్ళీ ఉపయోగించుకోవడానికి వీలవుతుంది. వాటి విలువ అది ఎలా తీయాలనేది మామూలుగా మన దగ్గర కొనుక్కునే వాళ్ళకి కానీ మనకు కానీ తెలియదు. ఈ ఈ వేస్ట్కి సపరేటు సంస్థలు ఉన్నాయి, వాళ్ళు దీనిని సరైన పద్ధతిలో తీసుకుంటారు. కాబట్టి ఇక నుంచి కూడా ఈ ఈ విషయాన్ని మీరు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకి చేరవేయాలి ఈ మెసేజ్ని. అర్థమైందా?
ఎలక్ట్రానిక్ వ్యర్థాలని ప్రతి ఇంట్లోనూ ఇవాళ చాలా సెల్ ఫోన్లు ఉంటాయి. వాటి లైఫ్ లైఫ్ టైము రెండేళ్ళు మూడేళ్లకు మళ్ళీ కొత్తవి కొనేస్తూ ఉంటారు. ఈ పాతయన్నీ అలా పడుంటాయి. వాటిని సరిగ్గా మనం తీసుకెళ్ళి ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అలాగే కంప్యూటర్లు వాడేవాళ్ళు, ల్యాప్టాప్లు, ట్యాబులు వాడుతున్నారు. వీటన్నిటిలో కూడా ఉండే విలువైనటువంటి ఆ మూలకాలను, ఎలిమెంట్స్ని మనం సరైన పద్ధతిలో డిస్పోజ్ చేసుకోవాలి. అలా చేయకుండా మనం ఇష్టం వచ్చినట్టు పడేస్తే అది మన ఈ భూమికి ఎయిర్ పొల్యూషన్ కానివ్వండి లేదా సాయిల్ పొల్యూషన్కి కారణమవుతాయి. అర్థమైందా? అందుమూలాన ఇవాళ మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకి అందజేయండి. చెప్తారా ఇంటికి వెళ్ళి వాళ్ళు ఏం చేసుకున్నాం, ఇవాళ ఏం కార్యక్రమం జరిగింది స్కూల్లో అని? అసలు రోజు స్కూల్లో జరిగినాయి మీ పేరెంట్స్తో షేర్ చేసుకుంటారా? కాబట్టి ఇవాళ మీరు వెళ్ళి ఇంట్లో మీ తల్లిదండ్రులకి ఈ విషయం గురించి చెప్పండి, సరేనా? ఇంకెవరైనా సైన్స్ టీచర్స్ మాట్లాడతారా? ప్రసాద్ సార్.
ఎక్కడ ఎక్కడ ఇవ్వాలమ్మా ఇది?
శివాజీ చౌక్లో సెంటర్ పెట్టారు.
శివాజీ చౌక్లో ఒక సెంటర్. మనకి ఈరోజు కార్యక్రమం మేడం గారు వివరించారు, మన ఎన్సిసి మాస్టర్ గారు తెలియజేశారు మీకు. ఈ వేస్ట్ మేనేజ్మెంట్కి ఎందుకని ఇంపార్టెన్స్ ఇవ్వాలనే దాని మీద మనం గమనిస్తే ఇందులో ఉండేటటువంటి మనకు లెసన్స్లో వస్తూ ఉంటాయి ఎలిమెంట్స్, మెర్క్యూరీ అని, క్యాడ్మియం అని, సిలికాన్ అని, ఇటువంటి పాయిజనస్ కెమికల్స్ కొన్ని ఉంటాయి అన్నమాట వీటిలో. ఆ పాయిజనస్ కెమికల్స్ని భూమిలో కలిసిన భూమిలో కలిసినా కానీ భూమిలో ఎలా కలుస్తాయి అంటే ఇవి తీసుకొచ్చి మనం ఏం చేస్తూ ఉంటాం జనరల్గా ఈ వేస్ట్గా ఉన్నటువంటి ఈ ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ పనికిరావు కదా అని చెప్పి మనం రోడ్డు వెంట కూడా పడేసే సందర్భాలు ఉంటాయి. అప్పుడు ఏం జరిగిద్దంటే అందులో ఉండేటటువంటి ఈ కెమికల్ సబ్స్టెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి వర్షం కురిసినప్పుడు వర్షపు నీటితో పాటు భూమిలోకి ఇంకిపోతాయి. భూమిలోకి ఇంకిపోతే అవి తర్వాత తర్వాత అక్కడ నుండి దగ్గరలో ఉన్నటువంటి వాటర్ బాడీలోకి వెళ్తాయి. వాటర్ బాడీస్లో నుండి అందులో ఉండేటటువంటి ఫిషెస్కి వెళ్తాయి. చేపలు ఉంటాయి కదా, ఆ చేపలను మనం ఆహారంగా తీసుకున్నప్పుడు మన బాడీలోకి కూడా వచ్చేస్తాయి. ఇదంతా ఒక సైకిల్ అన్నమాట. ఇదంతా ఒక సైకిల్. ఏదైనా ఈ వేస్ట్ ఈ వేస్ట్లో ఉండేటటువంటి కెమికల్సే కాదు, ఏ కెమికల్ అయినా ఆ ప్రాసెస్లో మన శరీరంలోకి వస్తుంది. అందుకని చెప్పి ప్రాపర్ మేనేజ్మెంట్ చేయటానికి సంస్థల వాళ్ళు కొంతమంది ముందుకు వచ్చారు కాబట్టి ఆ విషయాన్ని ముందు మనం తెలుసుకుని ఆ ఈ వేస్ట్ అనేటటువంటి దాన్ని వచ్చినటువంటి ఈ కంప్యూటర్లో ఉన్నటువంటి, లేకపోతే ఇక్కడ పెట్టారు చూశారు కదా, మీకోసం తెలియజేయటం కోసం అని పెట్టడం జరిగింది. వాటిని జాగ్రత్తగా తీసుకెళ్ళి మన శివాజీ చౌక్ దగ్గర ఈ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ పెట్టారంట. దానికి తెలియజేయండి. ప్రతి ఇంట్లోనే ఉంటాయి గూడ్స్, వేస్ట్ గూడ్స్ అనేవి ప్రతి ఇంట్లోనే ఉంటాయి. అవి అలాగే పడి ఉంటాయి, మనం ఏం చేయకోకుండా అట్లాగే ఉంటాయి. అది ఇంటికి ఇంట్లో అడ్డంగా కూడా ఉంటాయి. తర్వాత ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే కొంతమంది ఈ సామాన్లకి, స్టీల్ సామాన్లకి సెల్ ఫోన్లు ఇస్తామని తిరుగుతున్నారు. ఇప్పుడు విన్నారా మీరు? స్టీల్ సామాన్లకి సెల్ ఫోన్లకి, మన దగ్గర పాత సెల్ ఫోన్లకి స్టీల్ సామాన్లు ఇస్తాం, గాజు గ్లాసులు మేడం, ఏదో ఒకటి ఒక వస్తువు ఇస్తామని తిరుగుతున్నారు పెద్ద బండ్లు వేసుకుని. వాళ్ళు అవన్నీ తీసుకెళ్ళి ఎవరో ఒకరికి, ఎవరైతే సమాజానికి హాని కలిగించేటటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి అమ్ముతున్నారు. వాళ్ళు ఒక ఏజెన్సీగా ఏర్పడి మనబోటి వాళ్ళకి ఒక సెల్ ఫోన్ తీసుకురారా, నీకు ఒక రెండు వందలు ఇస్తాను, నువ్వు ఆ రెండు వందలతోటి ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి వాడికి ఒక ఆబ్జెక్ట్ ఇయ్యి, నీకు ఒక వంద మిగిలిద్ది. అంటే సెల్ ఫోన్ కొంత మిగులుతున్నాయి కదా, రోజుకి పది సెల్ ఫోన్లు మనం తెచ్చినా కానీ పాత సెల్ ఫోన్లు వెయ్యి రూపాయలు మిగులుతాయి అనే ఉద్దేశంతో వాడు తిరుగుతున్నాడు. కానీ దాని ద్వారా ఆర్థిక నేరాలు కూడా జరిగినాయి. సెల్ ఫోన్ ద్వారా ఏం జరిగినాయట? ఆర్థిక నేరాలు. ప్రతి సెల్ ఫోన్కి కూడా ఒక ఈఎంఐ ఈఎంఐ నెంబర్ ఏదో ఉంటుంది. ఏంటన్నా నెంబరు? ఈఎంఈఐ నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ నెంబరు తోటి కొంతమంది ఫ్రాడ్స్టర్స్ ఆర్థిక నేరాలు చేశారు. అవి వేరే రాష్ట్రాల్లోకి తీసుకెళ్ళిన తర్వాత మన సెల్ ఫోన్లో ఉండేటటువంటి ఆ నెంబర్ని బట్టి వాడు నేరం చేసి ఆర్థిక నేరాలకు కూడాను బ్యాంక్ అకౌంట్లో అవి కూడా తెలుసుకునే అవకాశం ఉందంట. ఆర్థిక నేరాలకు కూడా పాల్పడ్డారనేది ఈ మధ్యకాలంలో కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నాయి. కాబట్టి ఆ సెల్ ఫోన్ని కూడాను వీళ్ళకి అమ్మటం అనేది కరెక్ట్ కాదు. దాన్ని కరెక్ట్ పద్ధతిలో ఈ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళకి పనిచేయనటువంటి ప్రతి వస్తువుని కూడా ఈ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు హెచ్ఎం గారికి ధన్యవాదాలు. చూడండి, దగ్గర చూడండి, వీడియో తెస్తాడు. లైన్ వైజ్గా లైన్ వైజ్గా చూడండి.
అర్థమవుతుంది కదా? మీ ఇంట్లో ఇలా వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉందో అది పురపాలక మన తెనాలి పురపాలక సంఘం వారికి అందజేసినట్లయితే మనం చాలా సేవ్ చేసిన వాళ్ళం అనమాట, సమాజానికి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం.
యారా నడవలేకపోతున్నారు, ఎప్పుడు చూడలేదు. మరీ టెన్త్కి వచ్చారనుకుంటున్నారేమో, కొమ్ములు పీకుతాం. క్లాస్కి వెళ్ళిపోండి. ఎక్స్ట్రాలు ఉన్నాయి నైన్త్ వాళ్ళ దగ్గర. టీచర్స్ కూడా వరుస.